హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న జమ్మికుంట సిస్టర్ వీడియో గురించి చాలామంది బ్యాడ్గా మాట్లాడారండి. దాని గురించి ఒక వీడియో చేయండి అక్క ప్లీజ్ అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. సో మీ అందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మనము ఒకటి మాట్లాడుతున్నామంటే ఒక సైడ్ కాదండి, రెండు సైడ్ నుండి ఆలోచించి మాట్లాడాలి. ఆ ఒక్కటే రికార్డు ఉంది కాబట్టి ఆ రికార్డులో తప్పు ముందు ఏమొచ్చిందో అనేది మనకు తెలియదు కాబట్టి ఆ వచ్చిన దాన్ని నేను తప్పుగా మాట్లాడిన దాన్ని సరే అది అయింది అయిపోయిందండి, అది ఎందుకు మాట్లాడింది అనే విషయం మనం మొత్తం క్లారిటీ వినలేదు కాబట్టి ఒక్కరే తప్పు అని చెప్పలేము. సో అది జరిగిన దాని నుంచి వదిలేస్తున్నానండి. ప్రతి ఒక్కరు తప్పు చేశారండి, అదే తప్పు అని మనం ఎప్పుడు కానీ ఇబ్బంది పడి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని మేము అనుకుంటున్నాం కాబట్టి ఇది ఇంతవరకే వదిలేస్తాం. ప్రతి ఒక్కరు అక్కకు ఫస్ట్ ఎలా అయితే సపోర్ట్గా ఉన్నారో అలాగే సపోర్ట్గా ఉండి చిట్టి తల్లులకు మంచి భవిష్యత్తు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానండి. వాళ్ళ డాడీ చనిపోయి వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఎప్పుడు జరిగిన సంఘటనలో చాలా కుమిలిపోతున్నారండి. పిల్లలు కోలుకోవట్లేదు, అక్క అయితే మొత్తం తినట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందండి. ఏ విషయాలను ఎలా చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు, కానీ మేము దగ్గర నుండి చూస్తున్నాం. తనకేమన్నా అయితే పిల్లలు అనాథలు అవుతారండి. ప్లీజ్ మీ అందరికీ నమస్కారం మొక్కుతున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా ఫస్ట్ అయితే ఎలాగ సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేసి వాళ్ళ ముందుకెళ్ళి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఒకరి పర్సనల్ విషయాల గురించి ఒకరితో మాట్లాడే రైట్స్ ఎవరికి లేవండి. సోషల్ మీడియాలో పెట్టే రైట్స్ ఎవరికి లేదు. అది మాత్రం తప్పని చెప్తున్నాను. మేము అందరు మంచిగా కోరుకున్నామండి, ఎవరికి ఎవరికి అన్యాయం అయితే చేయలేదు. ఇక మా మంచి అన్ని దేవుడే చూస్తాడండి. ఎవరిని ఇంకా బాధపట్టదలుచుకోలేదు.